Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మానవ సేవే మాధవ సేవ అంటారు పెద్దలు. దర్శిలోని అయ్యప్ప స్వామి ఆలయం నందు ప్రతిరోజు వలె అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శాశ్వత ఉభయదాతలైన జంగం షణ్ముఖేష్, వారి ధర్మపత్ని కాత్యాయని, కుటుంబ సభ్యులు మాలధరించిన స్వాములందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రత్యేకించి సగ్గుబియ్యం పాయసం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం అనంతరం శాశ్వత ఉభయదాతలైన షణ్ముఖేష్కు, కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ తరపున శాలువా, మెమెంటోతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు.